ఎద్దుని సూదితో పొడిస్తే ఎద్దుకి వైద్యం చేయించడం మాని పొడిచిన వాడికి వైద్యం చేయించే లెవెల్కి కొట్టొచ్చాడు.
రే బసవా, నేను ఊరికే కొట్టానా ఏంది? పొడిచాడనే కదా కొట్టాను, చెప్పరా.
రే బసవా, ఇంటి ఎద్దులా బుద్ధిగా ఉండు. గంగిరెద్దులా తలూపేవంటే తర్వాత నీళ్లు కూడా పెట్టను.
బసవని ఎందుకు తిడతావు?
బసవ పేరుతో మిమ్మల్నే తిడతాంది.
మరి నచ్చ చెప్పి తీసుకొస్తానని వెళ్ళి మీరు వీడితో కలిసి గొడవ పడ్డారు. మిమ్మల్ని తిట్టగలనా?
బంగారు, నచ్చ చెప్పాలని నేను వెళ్ళాను. ఆడ ఆరు అడుగులోడు ఏడు అడుగులు కర్ర పట్టుకొని అన్ముని కొట్టబోయాడు. నా మనవడిని కొడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? ఇచ్చాను చూడు ఒకటే.
అచ్చం అలాగేనమ్మా. తాతను కొట్టడానికి ఏడు అడుగులు మనిషి ఎనిమిది అడుగులు కర్ర తీసుకొని వచ్చాడు. తాతను కొడితే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే ఇచ్చాను చూడు ఒకటి.
అవునత్త, పది అడుగులోడు వచ్చినాడు, అట్నే పోయినాడు.
కర్రతో పాటు కొంచెం బలం కూడా ఇచ్చాడుగా మీ తాతయ్య, అందుకే గజ్జ కట్టి ఆడుతున్నావు. నాన్నా, నేనెంత చెప్పినా వీడు వినడం లేదు నాన్నా, నాకు చాలా భయంగా ఉంది.
అత నేనుండగా నీకెందుకు భయం?
అదేరా నా భయం.
చూడమ్మా, నువ్వేం దిగులు పడక. ఈ మరిడయ్యన్నంత వరకు నా మనవడ మీద చెయ్యేసేవాడు ఈ జిల్లాలోనే లేడు.
అదే విధంగా ఈ అనుకున్నంత వరకు తాత మీద చెయ్యడానికి ఈ జిల్లాలో ఎవడు లేడంతే.
అరే ఇద్దరు ఆపండి అయ్యా, అసలే అత్త భయపడతాంది.
అలా చెప్పరా.
అత నువ్వేం భయపడకు, వేలని కొట్టేవాడు ఈ జిల్లాలోనే కాదు ఏ జిల్లాలోనూ లేడు తెలుసా?
నిన్ను
ఆపరా.
చూసావట్రా, రారా, మొదటికే మోసం వచ్చేలా ఉంది.
ఏ అల్లుడు, ఇప్పుడెందుకు సీతాపురానికి గుంపుగా బాగుండి పట్టుబడుతుంటావా?
మరి ఆడ తాత మనోడు కొడుతూ ఉంటారు, నేను నోరు పూసుకొని ఉండాలనా?
ఇదిగో చూడు, ఏది ఎప్పుడు ఎట్టా చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు ఓపికగా ఉండాలుడు.
త్వరగా రండి, నేను కంట్లో పడకుండా వెళ్ళిపోదాం.
యాడికి పోతాను కుటుంబం అంతా కట్టకట్టుకుని?
గుడికండి.
గుడికా? ఇవాళ మంగళవారం కదా, గుడికేంది?
ఇవాళ భరణి నక్షత్రం. మన పోలేరమ్మ గుళ్ళో దీపం వెలిగిస్తే
పది కాలాలు చల్లగా ఉంటారు.
భరణి నక్షత్రమా? మన ఇంట్లో ఎవరిది భరణి నక్షత్రం?
మన ప్రకాశం మావయ్యకే నాన్న.
ఏమన్నావా? ప్రకాశం మావయ్య? ఈ కుటుంబం కోసం కట్టబడి సంపాదించేది నేను, పారిపోయినోడి కోసం పూజలా? పోండి లోపలికి.
అన్నయ్య కోసం వెళ్ళొస్తామండి.
ఏయ్, చెప్తున్నా కదా లోపల పో. అన్న మీద ప్రేమ పొంగుతుందా? ఆడొక మడిసి, ఆడికొక పూజ.
కొత్త జీపురా, బండికి ఏమైనా అవుద్దేమో జాగ్రత్తగుండు.
అది కాదు మామా, ఆ రోజు ఎడ్ల పందెంలో నీ దెబ్బ ఒక్కొక్కటి అదిరింది, అదే చూస్తా అంట.
అదేం లేదురా, ఎదురుగా ఉన్న మనిషిని పారిపోయిన ఆ ప్రకాశం అనుకుంటాను. అప్పుడు పవర్ మొత్తం నా చేతిలోకి వస్తుంది.
ఎవరు మీ నాయన అంటున్నావా?
తమాషకు కూడా అట మాట్లాడకు మావా, అతను తలుచుకుంటేనే సిరాకొత్తండదు.
తలుచుకుంటేనే ఇట్టా అయితే చేతికి సిక్కితే ఏమవుతాడు?
నరికేస్తాను రోయ్, నరికేస్తాను.
అరివు బర్త్డే రోజైనా అన్ని సక్రమంగా జరుగుతాయి అనుకుంటే పా. అరివి బర్త్డే రోజు కాస్త ఫ్రీగా ఉందాం అనుకున్నాను, కుదరడం లేదు. Hey hello, what are you doing? Go go.
Shall we start?
Yeah, we'll go. What's the secret of your success?
Oh Irene, calm down, calm down.
Simple. There is no secret for success. It's a result of one determination after failures.
What's the most precious thing you value in your life?
The most precious thing I lost in my life is my wife. And now, my whole life is my son, Arivu. Happy birthday, Nana.
Happy birthday.
ఏంటి నేను ఫ్రాన్స్ లో ఉన్నాను, రాలేను, బోర్డ్ మీటింగ్ ఉందని పెద్ద బిల్డప్ ఇచ్చారు.
Even if I was on Mars, నా కొడుకు బర్త్డేకి నేను మిస్ అవ్వకుండా వస్తాను రా.
That's my dad.
Arivu, మీ నాన్న ఊబర్ లాగే ఫ్లైట్ యూజ్ చేస్తున్నాడు రా.
అక్క.
Come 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 come, let's cut the cake.
Come on, time to celebrate.
Happy birthday Arivu.
Yazhini.
Hi మా.
Uncle, నువ్వు ఈ రోజులాగే ఎప్పుడు హ్యాపీగా నా బెస్ట్ ఫ్రెండ్ గానే ఉండాలి. Happy birthday to you.
మనసుకు బాధగా ఉంది ప్రకాశం. వాడు అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఉన్న అమ్మని చనిపోయింది అనడం.
అక్క, నా లక్ష్మి నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు my one and only hope, కుటుంబం అన్నీ అరివే. ప్లీజ్ అక్క, వాడితో ఇవేమీ చెప్పొద్దు.
ఏంటి డాడ్, మీరు తనలాగే నాకు గిఫ్ట్ ఇవ్వకుండా మోసం చేయబోతున్నారా? Where's my gift?
నాతో పాటు రెడీయా?
అన్నా వాళ్ళు వస్తున్నారు.
వచ్చేసినారా?
ఆ, నమస్కారం.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో ఉంటారు చూడు. నేను కళ్ళజోడు పెట్టుకుంటే వాళ్ళకి బీపీ వస్తుంది.
సరే. ఏయ్, అరే జాతరలో కొన్నావా? మూడు పది రూపాయలా? ఎట్టా ఉంది?
అసెంబ్లీకి వెళ్తున్నాం కదా, బాగుంటుంది.
ఎవరికి బాగుంటుందని?
చూసినా? అరే ఎండకి బాగుంటుందని.
అందుకనా?
అయ్యా, కొత్త కలెక్టర్ ఊరికి ఊరికే పిలుస్తూ ఉంటాడు. ఏం మాట్లాడడానికో ఏంటో తెలీదు.
సరేరా, ఏంటో అడుగుదాం రండి. రండి అయ్యా.
రాన్నా పోదాం.
ఇంగో.
ఏందన్నా?
ఆ రోజు ఎడ్ల పందెంలో అదరగొట్టినావు.
ఎప్పుడంతేగా.
ఆ ఈరేసంగాడు ఏదేదో చెప్పి అందరినీ రెచ్చగొడుతున్నాడు. నేను ఎంతగానో చెప్పి చూసిన.
ఆడిదేముంది, వదిలే అన్నా.
పోనీ సర్దుకుపోవచ్చుగా.
అన్నా, నువ్వు ఇట్ట మాట్లాడాను గొప్పను చేసే మాకు. నేనేదో మా తాత మాట కట్టుబడున్నా, లేకపోతే అంతే లేపేసేవాడిగా.
రారా, తాత లోపలికి వెళ్ళాడు.
సరే రా, లోపలికి పోదాం.
సరే సరే.
వాడు ఆడే ఉన్నట్టున్నాడు.
ఉండని.
ఈరేసమన్నా
వచ్చేసినారా? రా సుబ్బయ్యనా.
బాగుండవా?
బాగున్నాలే. ఎన్నిసార్లు పిలిచినా వస్తారు, ఏం చెప్పినా తల ఊపుకుని వెళ్ళిపోతారు కదా. వెళ్ళండి. లోపల పంచాయతీ అనే పేరుతో మిమ్మల్ని నుంచోబెట్టి వాళ్ళని కూకోబెట్టి కథలు చెప్తారు. మీరు బుర్ర ఊపుకుంటూ వెళ్తారు. ఇంకేం చేయగలరు?
పోదాం.
సంద దొరికితే చాలు నిప్పు రాజేసేస్తున్నారు కదా.
ఏయ్, రాజకీయాల్లో గుడిసెలు తగలెట్టే రోజులు పోయి కుటుంబాలని తగలెట్టే ట్రెండ్ వచ్చింది. అప్డేట్ గా ఉండాలి రోయ్.
ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను.
సార్, ఇదానా పంచాయతీనా? మాట్లాడే తనకే రమ్మనిందే. మాకు కూడా కుర్చీలు వేయించండి, కూర్చొని మాట్లాడుకుందాం.
ఏయ్ వీరేశం, మర్యాద తానుగా రావాలబ్బా. అడిగి తీసుకుంటే దాని పేరు వేరురా.
రేయ్ అన్బో.
సైలెంట్ గా ఉండండి. కలెక్టర్ సార్, పాపం పశువులు నోరు తెరిచి అడిగారుగా, రెండు చాళ్ళు తెచ్చి పడేయమనండి.
ఏయ్ ఈరేశం, నువ్వు గమనుడు. ఆడు కారుని రెస కొడుతున్నాడు, నువ్వు మాట్లాడుకో. కలెక్టర్ గారు, మీరు విషయానికి రండి.
చూసేవంటారా పెద్ద ఆయన రోసాన్ని.
ఓ పదేళ్ల క్రితం ఈ ఊరి గురించి, ఊరి రథం గురించి నేను ఒక ఆర్టికల్ చదివాను. మన రాష్ట్రంలో ఎంత గొప్ప రథం అని ఆఫీసర్లు ఆశ్చర్యంగా మాట్లాడుకోవడం నాకు ఇప్పటికీ గుర్తుంది. కానీ ఇక్కడ పదిహేనేళ్లుగా రథం ఉపయోగంలో లేదు. ఆ కాలంలో పెద్దవాళ్లు ఓ పెద్ద రథాన్ని చేసి వేలాది మందితో దాన్ని లాగించి దాన్ని బయలుదేరిన చోటుకే మళ్లీ తెచ్చి ఎందుకు పెట్టేవారు?
వాళ్ళకి పని పాట లేదనుకుంటాను.
నోను, అందరూ బాగుండాలి, ఊరు కలిసిమెలిసి ఉండాలని వాళ్ళు పెట్టిన కాన్సెప్ట్ అది. సో ఈ ఏడాది రథోత్సవాన్ని నేను జరిపించాలని డిసైడ్ అయ్యాను.
ఓ, మీరు రథాన్ని గుడికి తేవాలనుకుంటే అది డైరెక్ట్ గా నాతో మాట్లాడాల్సిందే. సిరిపురం మగాళ్ళు చాలు ఆ రథాన్ని లాగడానికి. అయ్యా, మా పూర్వీకులు తయారు చేయించిందే ఆ రథం. ఇప్పుడు చెప్తున్నాను ఇనుకోండి, సిరిపురం వాళ్ళకి మాత్రమే దాని మీద హక్కు ఉంది.
పొరుగురి వాడు ఎవరికీ దాని మీద హక్కు లేదు.
సార్, రథం ఒకరికి సొంతం కాదు, రెండోళ్ళకి హక్కు ఉందని పెద్ద ఆయనకి అర్థమయ్యేలా చెప్పండి.
కలెక్టర్ సార్, క్యాష్ ఇచ్చి కొన్నోడికే కారు సొంతం. ఈ వాటర్ వాష్ చేసేవాడు, పంచర్లు వేసేవాడు కారు మా సొంతం అంటే ఎట్టా?
కలెక్టర్ గారు, మీ పరిస్థితి నాకు అర్థమైంది. కానీ ఈ ఊరి వాళ్ళకి అర్థం కాదే. నీటి దగ్గర గొడవ, గట్టు దగ్గర గొడవ, వారానికి ఒకరిని చంపుకునే ఊళ్ళండి ఇవి.
తర్వాత శాంతి భద్రతలు ఉండవు, జాగ్రత్త.
అయ్యా, ఇది ఊరి సమస్య అయితే దానికి ఒక చట్టం వేసి రథాన్ని గుడిలో నేను నిలబెట్టగలను. కానీ ఇది మీ కుటుంబ సమస్య, అందుకే రెండు కుటుంబాలను పిలిచి మాట్లాడుతున్నాను.
ఏంటయ్యా రెండు కుటుంబాలు? తెలిసే మాట్లాడుతున్నావా? అది తెగిపోయి ఇరవై నాలుగేళ్లయింది. కుటుంబం అట కుటుంబం. చూడు, నువ్వు నీ గవర్నమెంట్ ఏం చేస్తారో చేసుకోండి, ఆ రథం మాదే.
రంగా, ఇది చాలా ముఖ్యమైన ఫోటో, జాగ్రత్త. మెల్లగా.
మెల్లగా రా, మెల్లగా. ఫోటోలు చక్కగా తుడిసి ఇంట్లో పెట్టుకుని ఆయన సంపాదించిన పరువు మర్యాదలు తీసుకుని రోడ్లో పడేయండి.
ఎందుకురా అమ్మ మీద కేకలేస్తున్నావు?
నా నోరు ఇట నొక్కేయడం వల్లే ఊళ్ళో జరిగేదేందో అమ్మకి తెలియడంలే. ఇటసుడు, తాతను ఊళ్ళో వాళ్ళంతా దేవుడుగా అనుకుని దండం పెడతారు. కానీ నువ్వు ఎప్పుడో చేసిన తప్పు వల్ల రోజు ఆయన మర్యాద పోతుంది, నాకు మనశ్శాంతి పోతుంది.
ఏయ్, నోరు మూసుకుంటావా?
ఏమా, సెరపలేని సెండాలని మా బతుకులు కంటించి నువ్వు మాత్రం హాయిగా ఉన్నావు కదమ్మా.
రైట్, పళ్ళు రోలు కొడతాను, జాగ్రత్త. నేనే నా కూతుర్ని ఏమి అన్నా నువ్వెవర్రా? పోరా.
ఓ, నేనెవరనా? నీకు నీ కూతురు మీద ఉన్న ప్రేమే తాత నీ శత్రువు. నీ కూతురు కోసం నన్ను కొట్టావు కదూ. పో తాత, పో తాత.
మావా.
ఏ, పోబే.
తాత, వాడు అలా మాట్లాడడం తప్పే. నిన్ను వాళ్ళు అవమానించారని కోపంతో మాట్లాడినాడు, దానికి పోయి కొట్టినావే. అన్బు, ఆగరా.
వాడు అడిగింది కరెక్టేగా. తప్పు చేసిన నన్ను కొట్టలేక వాణ్ణి కొట్టారు కదూ.
లక్ష్మి, నువ్వు ఈ ఊరికి మహారాణివి తల్లి. నువ్వు కంటతడి పెట్టచ్చా? ఆ పనికి మళ్ళీ ఏదో చేసిన పనికి మీ అమ్మ కొడుకులు ఎలా బాధ్యులవుతారు? హ, అన్బు నోటుకు వచ్చినట్టల్లా అలా మాట్లాడేస్తూ ఉంటాడు, కానీ మనసులో ఏది పెట్టుకోడు. అంతా ఈ తాత పోలికే. ఇదిగో, ఈ మరిడయ్య బతుకున్నంత వరకు నువ్వు ఏడవనేకూడదు. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. ఆ.